హాయ్ అండి, welcome back to Shivani Trendy Collection. ఈ రోజు వీడియోలో దసరా కోసం వచ్చిన కొత్త కలెక్షన్స్ 3 పీస్ డ్రెస్సెస్ అండి. అన్ని పార్టీ వేర్ డ్రెస్సెస్, అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీలోనే మనకి ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉందండి. ఆఫ్లైన్లో అయితే మీరు Store address LB Nagar Lpt మార్కెట్లో ఉంటుందండి. షాప్ నెంబర్ 29 గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 8 వరకు మీరు ఎప్పుడైనా రావచ్చు. స్టోర్కి వచ్చిన ఆన్లైన్లో తీసుకున్న సేమ్ ఇవే ప్రైజెస్ ఉంటాయండి. ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే మీకైతే ఏ డ్రెస్ అయితే నచ్చిందో ఆ డ్రెస్ని స్క్రీన్ షాట్ తీయండి, సైజ్ కూడా మెన్షన్ చేస్తూ వాట్సాప్ సెండ్ చేయండి. ఈరోజు కలెక్షన్ చూద్దామండి. అన్నీ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉన్నాయి. స్క్రీన్ మీద క్లియర్గా ఫోన్ నెంబర్ ఇచ్చానండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయాలి. సైజెస్ అయితే M to XXL sizes ఉన్నాయి. ఫస్ట్ డ్రెస్ అండి, మంచి పేస్టల్ షేడ్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. రేర్గా వస్తుంది కలర్ కాంబినేషన్, వేసుకున్నా కూడా చాలా బాగుంది. నీట్గా డీసెంట్గా చిన్న చిన్న పార్టీస్కి వేయొచ్చు. ఈ దసరాకి కూడా చాలా బాగుంటుంది. మొత్తం మనకి ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా మోతీ వర్క్తో హైలైట్ చేశారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా పళ్ళు వర్క్తో ఆల్ ఓవర్ డ్రెస్ అంతా ఇచ్చారు. స్లీవ్స్కి వర్క్ ఇచ్చారు. బాటమ్ మనకి కాంట్రాస్ట్లో వస్తుందండి. స్ట్రెయిట్ కట్ బాటమ్ వస్తుంది. డ్రెస్ వేర్ చేస్తే లుక్ ఇలా ఉంటుంది. దీంట్లో M, L, XL, XXL 4 sizes ఉన్నాయి. ఓన్లీ 1200 రూపీస్ అండి. దుపట్టా మనకు షిబోరి డిజైన్ దుపట్టా వస్తుంది. దుపట్టా పైన మొత్తం మనకి గోల్డెన్ జరీ లైన్ అండ్ సీక్వెన్సీ వర్క్ వస్తుంది. ఫ్రీ షిప్పింగ్లో అండి. M to XXL sizes ఉన్నాయి. Only for 1200 rupees. Calls అయితే చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ మాత్రమే పెట్టండి. డిటీడీసీ ద్వారా పంపిస్తాము. 3 to 4 డేస్లో మీకు కొరియర్ రీచ్ అయిపోతుంది. ఏ రోజైతే బుక్ చేసుకుంటారో ఆ రోజే, ఫెస్టివల్ ఉంది కాబట్టి మీకు ఎవ్రీడే 6 o'clockకి మీ పార్సల్ పిక్ పంపిస్తాము. దానిపైన క్లియర్గా మీకు ట్రాక్ నెంబర్ ఉంటుంది. ఒక 3 to 4 days wait చేయండి. ఇంకా పార్సల్ రాకపోతే అప్పుడు నాకు ఒక మెసేజ్ చేయండి. కొంతమంది అయితే వెంటనే ఈరోజు తీసుకున్నారు, నెక్స్ట్ డేనే వెంటనే డ్రెస్ ఇంకా రాలేదు అంటున్నారు. ఒక 3-4 డేస్ కొంచెం వెయిట్ చేయాలండి. నెక్స్ట్ అండి, మంచి వైన్ కలర్ షేడ్లో విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఈ డిజైన్ కూడా చాలా హిట్ అయింది. దీంట్లో కలర్స్ వస్తుంటాయి ప్రతిసారి. ఈసారి వైన్ కలర్ వచ్చింది. బాటమ్కి కూడా మనకి లైనింగ్ వస్తుంది. షోల్డర్ పార్ట్ అంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది. టాప్కి కూడా లైనింగ్ ఉంటుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా కర్దానా వర్క్ వస్తుంది. దుపట్టా మనకి బ్రష్ పెయింట్ దుపట్టా వస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Only for 1200 rupees, free shipping. M, L, XL, XXL 4 sizes ఉన్నాయి. మీకైతే ఏ డ్రెస్ అయితే నచ్చిందో ఆ డ్రెస్ని స్క్రీన్ షాట్ తీయండి. సైజ్ కూడా మెన్షన్ చేస్తేనే తొందరగా మీకు అవైలబిలిటీ చెక్ చేసి పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాము. పేమెంట్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత 10 to 15 minutes లోపు అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టాలండి. అంతకంటే ఎక్కువసేపు డ్రెస్ని హోల్డ్ చేయలేము. అడ్రస్ కూడా ఫుల్ అడ్రస్ ఇవ్వాలి. మరొక పార్టీ వేర్ 3 పీస్ సెట్ అండి. ఇదైతే చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చిందండి ఇట్లా మనకి డ్యూయల్ షేడ్లో. వీ నెక్ దగ్గర మొత్తం మనకి హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ఇదంతా మొగ్గం వర్క్తో వస్తుంది. ఓన్లీ ఫర్ 1400 రూపీస్ అండి. ఇలా డ్యూయల్ షేడ్ ఉంటుంది.
కిందంతా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. దానిపైన కూడా మొత్తం కర్దానా వర్క్, లోపల మనకి లైనింగ్ ఇచ్చారు 3/4 స్లీవ్స్తో. డ్రెస్ వేసుకున్నాక డిఫరెంట్గా ఉంటుందండి లుక్ అయితే. అందరూ వేసుకున్నట్టుగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దుపట్టా కూడా మనకి బనారసీ దుపట్టా ఇచ్చారు. దుపట్టా పైన మొత్తం మనకి గోల్డెన్ జరీ బూటీసు విత్ వీవింగ్తో సీక్వెన్సీ వర్క్తో వస్తుంది. ఇందులో M to XXL sizes ఉన్నాయి. ఓన్లీ ఫర్ 1400 రూపీస్ అండి. M, L, XL, XXL sizes ఉన్నాయి. అన్ని క్యాట్లాగ్ పీసెస్ అండి, కలర్ ఆప్షన్స్ ఉండవు. ఏ డ్రెస్ అయినా కానీ సింగిల్ పీసే ఉంటుంది, సైజెస్ మాత్రమే వస్తాయి. దీంట్లో ఇంకొక షేడ్ అండి. దీనికి లావెండర్ కలర్ షేడ్లో వచ్చింది. డయబుల్ ఉంటుందండి డ్రెస్, చాలా బాగుంటుంది. డ్రెస్ వేసుకున్నాక మంచి గెటప్ వస్తుంది. రేర్గా చూస్తామండి ఈ కలెక్షన్స్ అయితే. ఇది కూడా వీ నెక్ ప్యాటర్న్లో ఇచ్చారు. నెక్ దగ్గర అంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది. 3/4 స్లీవ్స్తో విత్ లైనింగ్తో మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్. ప్రైస్ రేంజ్ అయితే జస్ట్ 1400 రూపీస్లో మంచి పార్టీవేర్ 3 పీస్ సెట్ అండి. నియర్ బై ఉంటే స్టోర్ని తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా కలెక్షన్ చూసుకోవచ్చు, కలర్స్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. ప్రైస్ రేంజ్ 1400 రూపీస్. బనారసీ వీవింగ్ దుపట్టా అండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది డ్రెస్ వేసుకున్నాక. M, L, XL, XXL sizes ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు సింగిల్ డ్రెస్ కూడా ఫ్రీ షిప్పింగ్లో తీసుకోవచ్చు ఆల్ ఓవర్ ఇండియా. ఆన్లైన్ పేమెంటే ఉందండి, సిఓడి ఆప్షన్ లేదు. నెక్స్ట్ అండి ఖాదీ టస్సర్ అండి. ఎంత బాగుందో ఈ డ్రెస్ అయితే. మొత్తం మనకి షైనింగ్తో ఉంది డ్రెస్ అయితే. వీనెక్ దగ్గర మొత్తం మనకి హ్యాండ్ వర్క్ ఇచ్చారు. గోల్డ్ శారీస్ అయితే మనకి ఎలాగా ట్రెండ్ అవుతున్నాయో డ్రెస్సెస్ కూడా అలాగే గోల్డ్లో చాలా ట్రెండ్ అవుతున్నాయండి. 3/4 స్లీవ్స్తో మిడిల్ పార్ట్ అంతా కూడా కర్దానా వర్క్తో చిన్న చిన్నగా స్టోన్ వర్క్ ఇచ్చారు విత్ లైనింగ్తో. స్లీవ్స్కి మనకి సన్నగా లేస్ బార్డర్, సేమ్ కలర్లోనే బాటమ్ వస్తుంది. అండ్ దుప్పట్టా చూడండి ఎంత బాగుందో. సాఫ్ట్ ఆర్గాంజా దుప్పట్టా అండి. మొత్తం ఫ్లోరల్లో ఇచ్చారు. డ్రెస్ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. 1600 రూపీస్ అండి. M, L, XL, XXL sizes ఉన్నాయి. మంచి గోల్డ్ కలర్ షేడ్ అండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి షైనింగ్తో మంచి పార్టీ లుక్ వస్తుంది డ్రెస్ వేసుకున్నాక. సింగిల్ డ్రెస్ కూడా మీరు ఫ్రీ షిప్పింగ్లో తీసుకోవచ్చండి ఆల్ ఓవర్ ఇండియా. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. కాల్స్ అయితే చెయ్యొద్దు, కాల్స్ లిఫ్ట్ చేయట్లేదండి. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ వాట్సాప్లోనే చేయండి. నెక్స్ట్ అండి మంచి బేబీ పింక్ కలర్ షేడ్. ఇది కూడా వేసుకున్నాక చాలా బాగుంటుందండి. ఈ కలర్ కాంబినేషన్ అందరికీ సెట్ అయిపోతుంది. నెక్ లైన్ అంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా పళ్ళు వర్క్తో చిన్న చిన్నగా బూటీ డిజైన్, లోపల మనకి లైనింగ్ ఇచ్చారు 3/4 స్లీవ్స్తో. ప్రైస్ రేంజ్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. జస్ట్ 1200 రూపీస్లోనే 3 పీస్ సెట్. అండ్ దుపట్టా కూడా లెంతీ దుపట్టా అండి. మంచి గ్రే కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్లో దుపట్టా ఇచ్చారు. దుపట్టా పైన మొత్తం మనకి పీచ్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్లో డిజిటల్ ఇచ్చారు. ఇందులో కూడా M to XXL sizes ఉన్నాయి. ఓన్లీ ఫర్ 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్.
ఈరోజు కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మీకు కూడా నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ అండి, మంచి మస్లిన్లో ఆలివ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా రేర్ కలర్ అండి. అందరి దగ్గర కూడా కలర్ కాంబినేషన్ ఉండదు. నెక్ లైన్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్తో ఇచ్చారు విత్ లైనింగ్తో. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్. స్లీవ్స్కి కూడా మనకు సేమ్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. సేమ్ కలర్లోనే స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. అండ్ దుప్పట్టా కూడా మనకి సాఫ్ట్ ఆర్గాంజాలో ఇలా స్కాలప్ బార్డర్ ఇస్తూ మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. డ్రెస్ చూసిన దానికంటే వేస్తే చాలా బాగుంటుందండి. Rare colour combination. ఇది కూడా ప్రైస్ మనకు budget friendly, just 1200 rupees. M, L, XL, double XL sizes ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ అండి, మంచి రామా బ్లూ షేడ్ అండి. చాలా బాగుంటుంది. ఇది కూడా రేర్ కలర్ అండి. పార్టీ వేర్లో అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే రాదు. నెక్ లైన్ అంతా కూడా మనకి మోతీ వర్క్తో, కర్దానా వర్క్తో కంప్లీట్గా మొగ్గం వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్ నీట్గా వస్తుందండి వర్క్ అయితే. ఇది కూడా వేసుకున్నాక మంచి గెటప్ వస్తుంది. పార్టీ వేర్కి చాలా క్లాసీ లుక్ ఉంటుంది డీసెంట్గా. దీనికి కూడా లోపల లైనింగ్ ఇచ్చారు. సేమ్ కలర్లోనే స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. అండ్ దుప్పట్టా చూడండి ఎంత బాగుందో. ఇలా మల్ కాటన్ ఫ్యాబ్రిక్ పైన దుపట్టా ఫ్లోరల్లో అండి. టాప్ కలర్లోనే మనకి ఫ్లోరల్లో డిజిటల్ ఇచ్చారు. Only for 1300 rupees free shipping అండి. M, L, XL, double XL sizes ఉన్నాయి. ఈరోజు వీడియోలో అయితే అన్ని రేర్ కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్ అండి. కలర్ ఆప్షన్స్ ఉండవు, ఓన్లీ సైజెస్ మాత్రమే వస్తాయి. సింగిల్ డ్రెస్ కూడా మీరు ఫ్రీ షిప్పింగ్లో తీసుకోవచ్చు. నెక్స్ట్ అండి, మంచి బేబీ పింక్ కలర్ షేడ్ 1000 రూపీస్లో లాస్ట్ టైం వీడియో పెట్టామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ డ్రెస్సెస్కి అయితే. తక్కువ బడ్జెట్లో గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. ఇది కూడా చైనీస్ కాలర్ నెక్తో నెక్ లైన్ అంతా కూడా మనకు థ్రెడ్ వర్క్ లేస్ అనేది అటాచ్ చేస్తారు. మిడిల్ పార్ట్ అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది. స్లీవ్స్కి కూడా మనకి థ్రెడ్ వర్క్ లేస్ బార్డర్ వస్తుంది. దీనికి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. లైనింగ్ రాదు, తిక్కుగా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఎటువంటి ట్రాన్స్పరెన్సీ ఇష్యూ ఉండవు మీకు. ఓన్లీ ఫర్ 1000 రూపీస్లో విత్ ఫ్రీ షిప్పింగ్తో M, L, XL, double XL sizes తీసుకోవచ్చు. స్ట్రైట్ కట్ బాటమ్ వస్తుంది. దుపట్టా మనకు బనారసీ స్టైల్లో వీవింగ్ దుపట్టా అండి. Only for 1000, M to double XL sizes. స్టోర్కి వచ్చే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని స్టోర్కి విజిట్ చేయండి. ఇంకా కొంచెం ఈజీగా అవుతుంది మీకు ఏ డ్రెస్ కావాలనేది. మిగతా డ్రెస్సెస్ కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ డ్రెస్ అండి, ఖాదీ సిల్క్లో అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. మొత్తం మనకి వర్క్ వస్తుంది. M to double XL sizes ఉన్నాయి. మస్లిన్లో వచ్చే క్లాత్ అయితే 1300, 1200 రూపీస్లో సేల్ చేసామండి. ఇది వచ్చేసరికి మనకి ఖాదీ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఇచ్చారు. డ్రెస్ అంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది.
సేమ్ కలర్లోనే స్ట్రెయిట్ కట్ బాటమ్ వస్తుంది. ఆర్గాంజా ఫ్లోరల్ దుపట్టా వస్తుందండి. Only for 1600 rupees. M to XXL sizes ఉన్నాయి విత్ ఫ్రీ షిప్పింగ్తో. మనకు మొత్తం ఇలా బనారసీ స్టైల్లో మొత్తం వీవింగ్తో ఉంటుందండి దుపట్టా అయితే. ఇది కూడా పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. సింపుల్గా, ఎలిగెంట్గా, క్లాసీ లుక్ ఉంటుందండి డ్రెస్ వేసుకున్నాక. నెక్స్ట్ డ్రెస్ అండి, మంచి wine colour shade, smooth muslin అండి, షైనింగ్తో ఉంటుంది. ఇది కూడా పార్టీ వేర్కి యూజ్ చేయొచ్చు. దసరాకి కూడా చాలా బాగుంటుంది. డ్రెస్ అంతా మనకి హ్యాండ్ వర్క్ ఇచ్చారు 3/4 స్లీవ్స్తో. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి ఈ డ్రెస్ అయితే. విత్ లైనింగ్తో ఇచ్చారు. వేసుకున్నాక మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుందండి. Only for 1400 rupees. M to 5XL వరకు ఉన్నాయండి ఈ డ్రెస్లో మాత్రం. మంచి పీచ్ కలర్ షేడ్ అండి. ఆనియన్ పీచ్ షేడ్లో మనకి కాంట్రాస్ట్లో బాటమ్ ఇచ్చారు. అండ్ దుపట్టా కూడా మనకి సాఫ్ట్ దుపట్టా అండి, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ క్లాసీగా నీట్గా డిజైన్ చేశారు దుపట్టా పైన ఫ్లోరల్తో. M to XXL sizes, free shipping, 1400 rupees price range. Next dress అండి, ఇది కూడా M to XXLలో ఉంది. ఖాదీ కాటన్లో అండి, black colour combination. Neck line అంతా కూడా మనకి బీడ్ వర్క్తో ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా మీకు కనిపిస్తుంది, వీవింగ్తో ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఓన్లీ ఫర్ 1300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో 3/4 స్లీవ్స్తో. ఇది కూడా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. చాలా డీసెంట్గా నీట్గా ఉంటుంది డ్రెస్ వేసుకున్నాక. విత్ లైనింగ్తో ఇచ్చారు. బ్యాక్ సైడ్ అంతా మనకు వీవింగ్ అండి ఈ బూటీ అనేది. దీనికి కాంట్రాస్ట్ షేడ్లో మనకి స్ట్రెయిట్ కట్ బాటమ్ ఇచ్చారు. అండ్ దుపట్టా కూడా కాంట్రాస్ట్లో అండి. ఇలా మణిపూరి సిల్క్ దుపట్టా వస్తుంది. 1300 రూపీస్ ప్రైస్ రేంజ్. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. విత్ ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు, సింగిల్ పీస్ కూడా. స్టోర్లో కొంచెం హెవీగా రష్ ఉండడం వల్ల ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి కొంచెం లేట్గా రిప్లై వస్తుందండి. కాల్స్ అయితే చెయ్యొద్దు, అందరికీ రిప్లై ఇస్తాము వన్ బై వన్. మంచి పింక్ షేడ్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. కరెక్ట్గా చెప్పాలంటే మీకు డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది కదండి, సేమ్ అదే కలర్ కాంబినేషన్ మెజంతా షేడ్లో 1300 రూపీస్ ప్రైస్లో అండి. విత్ లైనింగ్ ఇచ్చారు మనకి. మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీ వీవింగ్తో ఉంటుంది. నెక్ లైన్ అంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది. కాంట్రాస్ట్లో straight cut bottom, Manipuri silk dupatta ఇస్తారు. Only 1300 rupees free shipping. ఈరోజు కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నియర్ బై ఉంటే ఒక్కసారి స్టోర్ని విజిట్ చేయండి. ఇంకా కలెక్షన్, కలర్స్ మీరు చూసుకొని తీసుకోవచ్చు. Thank you for watching.